దేవుని నామమునకు స్తోత్రములని. ఈనాటి ధ్యానాంశము స్వప్న సౌభాగ్య ఆశీర్వాదము. ఆదికాండం 37 అధ్యాయము 9వ వచనము. అతడు ఇంకొక కల కని తన సహోదరులకు తెలియచేసి, ఇదిగో నేను మరి ఒక కల కంటిని, అందులో సూర్యచంద్రులను 11 నక్షత్రములను నాకు సాష్టాంగపడెనని చెప్పెను. అతడు తన తండ్రితోనూ తన సహోదరులతోనూ అది తెలియచేపినప్పుడు అతని తండ్రి అతనితో, నీవు కనిన కల ఏమిటి? నేను నీ తల్లియు నీ సహోదరులను నిశ్చయముగా వచ్చి నీకు సాష్టాంగ పడుదుమా అని అతనిని గద్దించెను. అతని సహోదరులు అతని యందు అసూయపడి, అయితే అతని తండ్రి ఆ మాట జ్ఞాపకముంచుకొనెను. యోసేపు దాసుడిగా పోతీఫరు ఒక ఐగుప్తీయునకు అమ్మబడగా అచ్చట శ్రమ బాధితుడైనను తన భక్తి చేత జయజీవితం కలిగినను ఐగుప్తు ఇనుము యోసేపును బాధించినను తన ప్రగాఢ భక్తి నమ్రత వలన ఐగుప్తులో దేవుడు తోడైండుటచే జ్ఞానయుక్తంగా ప్రవర్తించుటచే ఫలించెడు కొమ్మగా దేవుని ఆత్మ కలిగి వర్ధిల్లుచుండగా తన యజమాని ఇంటికి అధికారిగాను జనులందరూ తనకు విధేయులుగా గలవారిగా నియమించెను. విధేయత గలవారినిగా నియమించెను. కనాను దేశము మీదకి దేవుడే కరువు రప్పించి జీవనాధారమైన ధాన్యమంతయు కొట్టివేయగా యోసేపు జ్ఞానయుక్తముగా సమృద్ధి పంట సమయమున కొట్ల నిండా ధాన్యముతో సమృద్ధిగా నింపగా తన తండ్రి అయిన యాకోబునకు సహోదరులకు వారి కుటుంబములకు ధాన్యము పంచి వసతి గృహములు కల్పించుటకు యోసేపును ఐగుప్తునందు ఆశీర్వదించిన వాడు పరమతండ్రి. జనముల నుండి వేరుపడి ప్రత్యేక జీవితం కలిగి ఉండి దేవుని యందు భయభక్తులు కలిగి అపారమైన విశ్వాసము చేత తన ఆ ఆశీర్వాదమునకు కారణమాయెను. యోసేపు ఫలించెడి కొమ్మ అనే దేవుని వాగ్దానము కలిగిన వాడే యోసేపు అనే విత్తనము ఐగుప్తు భూమిలో నాటగా భూమిలోనికి వేరు లోతుగా తన్ని అగాధ జలముల భూసారముతో పైకి చిగురింపబడి ఫలించెడు కొమ్మగా సూర్యుని శ్రేష్ఠ కిరణముల తాకిడికి ఆ చిగురు సమృద్ధిగా శ్రేష్ఠ పదార్థములతో కొట్లు నింపిన దేవుడు ఐగుప్తు కనాను దేశములకు దేశ జనులకు ఆకలి తీర్చుటకే గదా. బాల్యమందు సూర్యచంద్రులను 11 నక్షత్రములను నాకు అనగా యోసేపునకు సాష్టాంగపడునన్న కల నెరవేర్పుయే తండ్రి అయిన ఇశ్రాయేలు అనగా యాకోబు తన తోటి సహోదరులు వారి కుటుంబీకులు ఐక్యపరచుటకు ఈ స్వప్న సౌభాగ్యమే. దేవుని కటాక్షము యోసేపు తల మీదికి వచ్చెను. తన సహోదరులలో ప్రఖ్యాతి నొందిన వానిని నడినెత్తి మీదికి అది దేవుని ఆశీర్వాదము అనేకులను పోషించుటకును సమృద్ధినిచ్చుటకును ఐశ్వర్యముగా మారినది. ఇదే కదా దేవుని పిలుపులోని ప్రణాళిక నెరవేర్పు, యోసేపు యొక్క స్వప్న నెరవేర్పు. ఆమేన్.